ఖబర్దార్ పాకిస్తాన్, మీ భూభాగంలోని ప్రతి అంగుళం మా బ్రహ్మోస్ పరిధిలో ఉంది. తోక జాడిస్తే తోలు తీస్తాం అంటూ మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ దాయాదికి చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అంతటి శక్తివంతమైన బ్రహ్మోస్కి సంబంధించిన అప్గ్రేడెడ్ వర్షన్ మరో 2 ఏళ్లలో రాబోతోంది. మామూలు వర్షనే పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టిస్తే ఇక బ్రహ్మోస్ అప్గ్రేడెడ్ వర్షన్ అంటే 2.0 సిద్ధమైతే శత్రు దేశాలకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించడం ఖాయం అంటున్నారు నిపుణులు. మరి Brahmos 2.0లో ఉన్న హైలైట్స్ ఏంటి?
భారత సైన్యంలోకి త్వరలో 800 కిలోమీటర్ల రేంజ్ గల బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులు చేరబోతున్నాయి. ప్రస్తుత బ్రహ్మోస్ క్షిపణి పరిధి 450 కిలోమీటర్లు. ఇది శబ్ద వేగం కంటే 2 రెట్ల వేగంతో లక్ష్యాలను ఛేదించగలదు. అయితే కొత్త వర్షన్లో ఇంతకు మించిన టెక్నాలజీతో బ్రహ్మోస్ సిద్ధం కానుంది. రామ్జెట్ ఇంజన్, అధునాతన నావిగేషన్ వ్యవస్థలు ఉంటాయి. ప్రస్తుతం క్షిపణి యొక్క పరీక్షలు జరుగుతున్నాయి. 2027 నాటికి పూర్తి స్థాయిలో ఇది సేవలోకి రానుంది. కొత్త బ్రహ్మోస్ కేవలం సాఫ్ట్వేర్ అప్డేట్ తోనే పాత లాంచర్లతో వినియోగించవచ్చు అంటున్నారు నిపుణులు. ఇప్పటికే Brahmos 2.0కు సంబంధించిన అభివృద్ధి దాదాపు పూర్తయింది. దీనిలో ఇనర్షియల్ నావిగేషన్ వ్యవస్థ, ఎక్స్టర్నల్ గ్లోబల్ నావిగేషన్ వ్యవస్థ కాంబినేషన్ కు సంబంధించిన పరీక్షలు జరగాల్సి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇవి విజయవంతమైతే డైరెక్ట్ గా 800 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఇది ఛేదించగలదు.
तो अब उसकी एक एक इंच जमीन हमारी ब्रह्मोस की पहुंच में है। और ऑपरेशन सिंदूर में जो हुआ वह तो सिर्फ ट्रेलर था मेरे साथियों। ऑपरेशन सिंदूर में जो हुआ वह तो केवल एक ट्रेलर था, पर उस ट्रेलर ने ही पाकिस्तान को यह एहसास दिला दिया कि अगर भारत पाकिस्तान को जन्म दे सकता है तो समय आने पर वह, अब आगे मुझे बोलने की कोई जरूरत नहीं है।
నౌకదళం వినియోగించే బ్రహ్మోస్ వేరియంట్ ని సాఫ్ట్వేర్, ఫైర్ కంట్రోల్ వ్యవస్థల్లో మార్పులు చేసి రేంజ్ ని పెంచుతారని తెలుస్తోంది. క్షిపణి యొక్క డిజైన్, లాంచర్లో పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. తర్వాత ఆర్మీ వినియోగించే వేరియంట్ ను, వాయుసేన వాడే వేరియంట్ ను అప్గ్రేడ్ చేయనున్నారు. ఇక డిఆర్డీఓ అభివృద్ధి చేస్తున్న ఆస్ట్రా మార్క్ 2 క్షిపణి 200 మీటర్ల కంటే ఎక్కువ పరిధి కలిగి ఉంటుంది. వాయుసేన ఇప్పటికే 100 మీటర్ల పరిధి గల ఆస్ట్రా మార్క్ 1 క్షిపణులను సర్వీసులోకి తీసుకుంది. కొత్త ఆస్ట్రా క్షిపణులు సుఖోయ్ 30 MKI, Tejas యుద్ధ విమానాల కోసం రూపొందించబడతాయి. ఇవి విదేశీ రష్యన్, ఫ్రెంచ్, ఇజ్రాయెల్ BVRAAM క్షిపణులను రీప్లేస్ చేస్తాయి. భవిష్యత్తులో మార్క్ 3 వేరియంట్ 350 కిలోమీటర్ల పరిధితో సాలిడ్ ఫ్యూయల్ రామ్జెట్ టెక్నాలజీతో రానుంది. Indo Russian joint venture BrahMos aerospace ఇప్పటి వరకు 58,000 కోట్లకు పైగా విలువైన ఒప్పందాలు కుదుర్చుకుంది. గత సంవత్సరం రక్షణ మంత్రిత్వ శాఖ 19,519 కోట్లతో 220 బ్రహ్మోస్ క్షిపణులు కొనుగోలు ఒప్పందం చేసింది. ప్రస్తుతం నేవీకి చెందిన సుమారు 20 యుద్ధ నౌకలు బ్రహ్మోస్ లాంచ్ వ్యవస్థలతో అమర్చబడ్డాయి. ఆపరేషన్ సింధూర్ విజయవంతం తర్వాత వాయుసేన కోసం మరో 110 ఎయిర్ లాంచెడ్ బ్రహ్మోస్ క్షిపణుల కొనుగోలుకు 10,800 కోట్ల ప్రాథమిక ఆమోదం కూడా లభించింది. సో భారత్ స్వదేశీ రక్షణ సాంకేతికతను వేగంగా అభివృద్ధి చేస్తోంది. బ్రహ్మోస్, ఆస్ట్రా ప్రాజెక్టులు దేశ రక్షణ రంగంలో గేమ్ చేంజర్ అంటున్నారు నిపుణులు.